అప్పర్ పోర్షన్ ఆఫ్ హెయిర్ అంతటికి కలిపి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవాలి. రబ్బర్ బ్యాండ్ వేసుకున్న తర్వాత ముందులా కొంచెం గ్యాప్ వచ్చేట్లు డివైడ్ చేసేసుకొని ఆ గ్యాప్లో నుంచి ఈ హెయిర్ని మొత్తం బ్యాక్కి ఫ్లిప్ చేసేసుకొని వీడియోలో చూస్తున్నట్టు ఆ గ్యాప్లో నుంచి కిందికి లాగేసుకోవాలి. ఆ తర్వాత అటు సైడు ఇటు సైడు కొద్దిగా పోర్షన్ ఆఫ్ హెయిర్ని డివైడ్ చేసేసుకోవాలి. Right and left side divide చేసుకున్న హెయిర్ని మాత్రమే జాయిన్ చేసేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవాలి. కింద మధ్యలో మిడిల్ పార్ట్ హెయిర్కి బ్యాండ్ వేయక్కర్లేదు. అండ్ బ్యాండ్ రబ్బర్ బ్యాండ్ కట్టిన తర్వాత మనం ఫస్ట్ ఎలా అయితే ప్రాసెస్ చేసామో అలానే రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత కొద్దిగా గ్యాప్ క్రియేట్ చేసేసుకొని మళ్ళీ అలాగే బ్యాక్కి ఫ్లిప్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మొత్తం రిమైనింగ్ హెయిర్ అంతటిని ఒక టై చేసుకోవాలి రబ్బర్ బ్యాండ్తో. రబ్బర్ బ్యాండ్తో టై చేసుకున్న తర్వాత సేమ్ అలాగే గ్యాప్ క్రియేట్ చేసి ఆ గ్యాప్లో నుంచి హెయిర్ని మొత్తం బ్యాక్కి ఫ్లిప్ చేసేసుకొని ఆ గ్యాప్లో నుంచి హెయిర్ని లాగేసుకోవాలి. అండ్ మొత్తం అయిపోయిన తర్వాత హెయిర్ స్టైల్ మనకి లుక్ అయితే ఇలా సింపుల్గా చాలా బాగా కనిపిస్తుంది కదా. అండ్ ఇంకొంచెం పార్టీ వేర్ లుక్ రావడానికి నేను ఇయర్ రింగ్స్ని ఇలా మధ్యలో డెకరేట్ చేశాను. అండ్ నా ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి.